Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ యొక్క పర్సన్ గురించి ఏంజెల్ ఏం చెప్పాలనుకుంటున్నారు? పర్సనల్ లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉంటుందండి. అండ్ అలాగే ఏదైతే స్టెబిలిటీని మీరు కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇబ్బంది పెట్టాలని కానీ మీ పర్సనల్ లైఫ్లో ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం పదికి ఇరవై అనుభవించేస్తారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. పర్సనల్ లైఫ్లో ఎవరు కూడా వెన్నుపోటు వేయలేరండి, ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేదు. అండ్ ఎవరు ట్రై చేసినప్పటికీ కూడా ఛాన్స్ లేదు, ఓకేనా? అండ్ మీరు మిమ్మల్ని వేరే దగ్గరికి పంపించాలని చెప్పి ఎదురు చూస్తున్నారంట పర్సనల్గా. బట్ ఏంటి అంటే అవకాశంగా తీసుకోవడానికి అనుకుందే జరగదండి, ఓకేనా? అండ్ ఇందులో నైబర్స్ ఒక ఫాదర్ ఫిగర్ అండి, బేబీ ఫాదర్ అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట మీ విషయంలో. అండ్ పాస్ట్ పర్సన్తో కలిసి ఒంటి కాలు మీద వెన్నుపోటు వేయాలనుకుంటున్నారంటే డబ్బులు పోగొట్టుకుంటారండి దారులు వెతికి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో క్రియేట్ చేసి మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీరు ఏం చేయలేని పరిస్థితుల్లో మిమ్మల్ని నుంచి ఒక రకంగా మీ డెస్టినీని మార్చేద్దామని అనుకుంటున్నారంట. మీరు విక్టరీ సాధించేస్తారు అని చెప్పి భయపడుతున్నారండి వాళ్ళు. సో మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు ప్రస్తుతము. మీ సోల్మేట్ని మీరు అట్రాక్ట్ చేసేస్తారు, లేదా మీ పార్ట్నర్తో కలిసి మీరు బిజినెస్లు పెడితే డెవలప్ అయిపోతారు అని చెప్పి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి, మీ పరువు తీయాలనే ఆలోచనలు అయితే కొంతమంది ఉన్నారండి. బట్ ఏంటంటే ఖచ్చితంగా మీరు నిలబడి తీరుతారు. మీరు అనుకుందే కరెక్ట్, ఎవరు ఏమీ క్రియేట్ చేయలేరు మీ మీ విషయంలోని, మీ యొక్క ఫ్యామిలీ విషయంలోని. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Stability is indication. And ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.